హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో వరంగల్ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పట్టణంలో ప్రచారం చేసిన పరకాల కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పగడాల కాళీ ప్రసాదరావు ప్రచారం చేస్తూ పట్టణంలో తిరిగారు. తిరిగి అనంతరం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పత్రికా సమావేశం నిర్వహించారు.
హాజరైన బూత్ ఇన్ఛార్జ్ అధ్యక్షులకు మరియు బీజేపీ నాయకులకు, అలాగే ఈ సమావేశానికి వచ్చిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ సెంట్రల్ కమిటీ ఇచ్చిన బూత్ విజయ సంకల్ప యాత్ర భాగంగా దేశంలోని అన్ని బూతులలో ఈరోజు మేము బూత్ అధ్యక్షుల నాయకత్వంలో బూతులు తిరగడం జరుగుతుంది. ఆ ఆదేశానుసారంగా పరకాల నియోజకవర్గంలోని 239 బూతులలో ఈరోజు మా బూత్ అధ్యక్షులు, కోఆర్డినేటర్లు, పన్నా ప్రముఖుల సారథ్యంలో ఇంటింటికి మేము గడప గడపకు వెళ్ళి గత 10 ఏళ్లుగా మోడీ గారు చేసిన విజయాలు, మోడీ గ్యారంటీలు, అలాగే మేము మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తే ఏమి చేస్తాము అని నిన్ననే మా ప్రధాని, గౌరవ ప్రధాని మోడీ గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. వాటి చెప్పుకుంటూ ఈరోజు ప్రతి ఓటర్ను కలవడం జరిగింది. అందులో భాగంగా పరకాలలో నేను పెరిగిన వాడ 43 బూతులో తిరగడం జరిగింది. ప్రజల నుంచి స్పందన చూస్తే నిజంగా మేము పెట్టిన టార్గెట్ 370 సీట్లు అబ్కీ బార్ చార్ సౌ పార్ అనే నినాదం మా మోడీ గారు ఇచ్చారో అది 100% విజయం సఫలీకృతం అవుతాం మేము. ఎందుకంటే పదిలా ఈరోజు చూశారు ప్రతి ఇంట్లో, సార్ మీరు చెప్పనవసరం లేదు, బీజేపీ ఓటేస్తాం. పోయినసారి కొన్ని విషయాల వల్ల మేము వేరే పార్టీకి వేశాము, కానీ ఈసారి మాత్రం మోడీకి అని ఘంటాపదంగా ముక్త కంఠతో చెప్తున్నారు. ఒక్కరు కూడా మోడీకి వేయము, మోడీ ఎవరు అనే విషయం రాలేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది మాకు ఈరోజు బూత్ కమిటీ పర్యటన తెలియదంటే పరకాల నియోజకవర్గంలో కూడా అతిశయోక్తి కాదు. ఈరోజు మీ పత్రికా సమావేశం చెప్తున్నా, నేను ఛాలెంజ్ చెప్తున్నా, పరకాల నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీకి రమారమి అటు ఇటు కాకుండా 50,000 మేయర్తో మా అభ్యర్థి ఆరు రమేష్ గారు గెలవబోతున్నారు.
మీకు తెలుసు, మా అభ్యర్థి ఆరూరి రమేష్ గారు, కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య నజీర్ గారు బీజేపీలో ఉన్నారు. మీ అందరం ఉన్నాం. మేము జాతీయవాదానికి, మోడీకి కంకణబద్ధులమై ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయానికి మేము కంకణబద్ధులమై ఉన్నాం. చూస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ను, ప్రజలు అనుకుంటున్నారు ఈ అయింది సార్, ఏదో అయింది, అప్పుడు కోపంగానో ఆవేశంగానో కాంగ్రెస్ చేసినాం, ఇక చెయ్యం, ఇది లోకసభ ఎన్నికలు కాబట్టి మేము బీజేపీ చేస్తామని నిర్ణయించుకున్నారు. దయచేసి పత్రికాముఖంగా చెప్తున్నా, ఈ పరకాల ప్రజలకు చెప్తున్నా, రానున్న ఎన్నికల్లో మన భవిష్యత్ ఎన్నికలు. దయచేసి ప్రజలందరికీ కోరుకునేదంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బీజేపీని అఖండ మెజార్టీతో గెలిపించి, ఆరూరి రమేష్ గారిని గెలిపించి, ఆ 370 సీట్ల లోపల మా పరకాల వరంగల్ స్థానం ఉంటుంది. వరంగల్ స్థానం లోపల కూడా మా పరకాల నియోజకవర్గం మెజార్టీ ఇస్తామని నేను ఛాలెంజ్ చేస్తూ ఈ పత్రికాముఖంగా ఈ పరకాల ప్రజలందరికీ చేతులెత్తి పాదాభివందనం చేస్తున్నా. ఈ మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఎలక్షన్ కాబట్టి అయ్యలారా, అక్కలారా, విద్యార్థులారా, యువకులారా, దయచేసి మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. మరొక్కసారి బీజేపీని దేశంలో గెలిపిద్దాం. ఇంకో అసలు మొన్న మోడీ గారు చెప్పారు, 15 చూసింది ట్రైలరే, నుంచి ఎన్నికలు కాబట్టి మీరందరూ నిండు మనసుతో మోడీ గారిని ఆశీర్వదించి ఈ పరకాల లోపల ప్రతి బూత్ లోపల మాకు 370 ఓట్లు ఎక్కువ రావాలి, ఈ నియోజకవర్గంలో 500 ఓట్లు ఎక్కువ రావాలని కోరుకుంటూ ఈ సమావేశం అందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.